జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచార పర్వం క్లైమాక్స్ కి చేరుకుంది. రేపటితో బై ఎలక్షన్ ప్రచారం ముగియనుంది. దీంతో ప్రధాన రాజకీయ పార్టీల ముఖ్య నేతలు జూబ్లీహిల్స్ లో ప్రచారాన్ని హోరెత్తించారు. రేపు సాయంత్రం 5 గంటలకు మైకులన్నీ బంద్ కానున్నాయి. ప్రచార పోరు చివరి నిమిషం వరకు కొనసాగించేలా షెడ్యూల్ని సిద్ధం చేసుకున్నాయి ప్రధాన పార్టీలు. ప్రధాన పార్టీలైన కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు ఉప ఎన్నిక ఫలితాన్ని జీవన్మరణ సమస్యగా భావిస్తున్నాయి. ఇందుకు రాష్ట్ర మంత్రులు, కేంద్ర మంత్రులు, మాజీ మంత్రులు జూబ్లీహిల్స్ గడ్డపై వాలిపోయి గల్లీ గల్లీ తిరుగుతున్నారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి కరుణాకర్ మనకు అందిస్తారు. కరుణాకర్,
సుమా, జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల ప్రచారం తుది అంకానికి చేరుకుంది. ఇంకా 2 రోజుల సమయం, అంటే రేపు సాయంత్రం 5 గంటల వరకే ప్రచారానికి సమయం ఉన్న నేపథ్యంలో ఈ సమయాన్ని పూర్తి స్థాయిలో వినియోగించుకోవాలని చెప్పి ప్రధాన రాజకీయ పార్టీలన్నీ భావిస్తున్నాయి. మనం చూసాం ఇప్పటి వరకే రాజకీయ పార్టీలన్నీ కూడా, అందులో ప్రధానంగా అధికార కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీ 3 పార్టీలు కూడా ప్రచారాన్ని హోరెత్తిస్తున్నాయి. జూబ్లీహిల్స్ ఓటర్లను ప్రసన్నం చేసుకునేందుకు ముఖ్యమంత్రి నుంచి మొదలు పెడితే కేంద్ర మంత్రులు, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీలు, ముఖ్యమైన నేతలంతా కూడా, అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళంతా కూడా జూబ్లీహిల్స్లో ప్రచారం నిర్వహిస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రధానంగా కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించేందుకు శాయశక్తుల ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పలు చోట్ల, పలు డివిజన్లలో రోడ్ షోలు, కార్నర్ మీటింగ్లు నిర్వహించారు. నిన్న ప్రత్యేకంగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను దృష్టిలో పెట్టుకుని ముఖ్యమంత్రి రెడ్డి ప్రత్యేకంగా మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ మీడియా సమావేశంలో హైదరాబాద్ అభివృద్ధి కేవలం కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే 2004 నుంచి 14 వరకు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలోనే జరిగింది. బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు తెలంగాణకు, హైదరాబాద్కు చేసింది ఏం లేదని చెప్పి చాలా స్పష్టంగా ముఖ్యమంత్రి చెప్పారు. కాబట్టి మరోసారి రాష్ట్ర, తెలంగాణ అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని బీజేపీ ఓటర్ను, కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించాలని చెప్పి ముఖ్యమంత్రి జూబ్లీహిల్స్ ఓటర్లను రిక్వెస్ట్ చేసిన పరిస్థితిని మనం చూస్తున్నాం. దాంతోపాటు ఇటు బీజేపీ, బీఆర్ఎస్ రెండు పార్టీలు కూడా హైదరాబాద్ అభివృద్ధిని అడ్డుకుంటున్నాయని చెప్పి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పెద్ద ఎత్తున ఆరోపించిన పరిస్థితిని మనం చూస్తున్నాం. ఇటు బీఆర్ఎస్ పార్టీ కూడా తమ సిట్టింగ్ స్థానాన్ని ఏ విధంగా అయినా దక్కించుకోవాలి, మళ్ళీ గెలిచి తీరాలన్న పట్టుదలతో ముందుకు వెళ్తుంది. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఆదేశాలకు ఆయన సూచనలు పాటిస్తూ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, ముఖ్యమైన నేతలంతా కూడా రంగంలోకి దిగారు. పెద్ద ఎత్తున ప్రచారం నిర్వహిస్తున్నారు. కేటీఆర్ అన్ని డివిజన్లలో రోడ్ షోలు, కార్నర్ మీటింగ్లు నిర్వహిస్తున్నారు. ఈ రోజు కూడా కేటీఆర్ ఎర్రగడ్డలో రోడ్ షో నిర్వహించబోతున్నారు. అటు బీజేపీ నుంచి కేంద్ర మంత్రి షెకావత్ నిన్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో కలిసి ఆయన ప్రచారం నిర్వహించిన పరిస్థితిని మనం చూస్తున్నాం. కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీ ఏమాత్రం అభివృద్ధి చేయట్లేదని చెప్పి వాళ్ళు పెద్ద ఎత్తున రెండు పార్టీలపై విమర్శలు గుప్పించిన పరిస్థితిని మనం చూస్తున్నాం. కాబట్టి ఒకరిపై ఒకరు విమర్శలు గుప్పించుకుంటూ తమ ప్రభుత్వ హయాంలోనే అభివృద్ధి జరిగిందని చెప్పి కాంగ్రెస్, బీఆర్ఎస్ మాట్లాడుకుంటుంటే రెండు కూడా బీఆర్ఎస్ ఇటు కాంగ్రెస్ రెండు కూడా హైదరాబాద్కు తెలంగాణకు చేసింది ఏం లేదు, అభివృద్ధి చేసింది ఏం లేదని చెప్పి బీజేపీ ఆరోపిస్తున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. కాబట్టి మొత్తం మీద ఒకరిపై ఒకరు విమర్శలు ఆరోపణలు గుప్పించుకుంటూ ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. కాబట్టి జూబ్లీహిల్స్ ఓటర్లు ఎవరి వైపు ఉంటారన్నది కొంత ఉత్కంఠ లేకుంది. రేపు సాయంత్రం 5 గంటల వరకే ప్రచారానికి సమయం ఉన్న నేపథ్యంలో ఈ కాస్త సమయాన్ని కూడా పూర్తి స్థాయిలో ఓటర్లను ఆకర్షించేందుకు అన్ని రాజకీయ పార్టీలు రంగంలోకి దిగుతున్న పరిస్థితిని మనం చూస్తున్నాం. సుమా.
Thank you Karunakar.